హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సేమియా పాయసం చేసుకుందాము. ముందుగా గిన్నె పెట్టి గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి అందులో జీడిపప్పులు, కిస్మిస్లు వేసి వేయించుకోవాలి. అదే గిన్నెలో 1 కప్పు సేమియా కూడా వేసి వేయించుకోవాలి. సేమియా బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత హాఫ్ లీటర్ పాలు యాడ్ చేసుకున్నాను. హాఫ్ లీటర్ పాలకు పావు లీటర్ వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకున్నాను. అలా ఉడుకుతున్న సేమియాలో నానపెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం కూడా యాడ్ చేశాను. సగ్గుబియ్యం యాడ్ చేసుకున్న తర్వాత సేమియా ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా ఉడికిన సేమియాలో 1 కప్పు పంచదార యాడ్ చేసుకోవాలి. యాడ్ అయిన పంచదారలో ఇలాచీ పౌడరు, వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్లు వేసి ఉడికించుకోవాలి. అలా ఉడికిన సేమియాలో కాచి చల్లార్చి పెట్టుకున్న పావు లీటర్ పాలు యాడ్ చేసుకోవాలి. అంతే, సింపుల్ అండ్ టేస్టీ సేమియా రెడీ అండి. ఇలా చేసుకోవడం వల్ల 1 అవర్ ఉన్న సేమియా గట్టి పడకుండా లూజ్గా ఉంటుంది. చూసారు, ఇది 1 అవర్ ముందు చేసిన సేమియా ఎలా ఉందో చూడండి. Thank you friends.